అక్క చెల్లెళ్ళకి, అన్నదమ్ములకి, మిత్రులకు, శ్రేయోభిలాషులకు నమస్కారాలు. నేను మీ కర్ర పద్మ అనిల్ కుమార్, 48వ డివిజన్ నుండి బిజెపి అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. బండి సంజయ్ అన్న గారు మహిళలను గుర్తించి కరీంనగర్ అభివృద్ధిలో మహిళలు పాలు పంచుకునేలా ప్రోత్సహించినందుకు బండి సంజయ్ అన్న గారికి ధన్యవాదాలు. మన బీజేపీ హయాంలోనే నగరం అభివృద్ధి చెందుతుంది. స్మార్ట్ సిటీ నిధులు కూడా చాలా ఉన్నాయి. ఇప్పటి వరకు మనము 429 కోట్లు ఖర్చు పెట్టుకున్నాం. ఇంకా నిధులు మనకు అందుబాటులో ఉన్నాయి. కాబట్టి అందరూ బీజేపీని సపోర్టు చేసి కాషాయం జెండా కరీంనగర్లో ఎగిరేలా చూడాలని, మీ ఆశీర్వాదాలు మాపై ఉంచాలని, కమలం పువ్వుపై గుర్తు ఓటు వేసి మేయర్ స్థానాన్ని కైవసం చేసుకునేలా మనందరం పాటు పడదాం. ఎటు వెళ్ళినా ప్రచారంలో భాగంగా ఏ ఇంటికి వెళ్ళినా మీకే మీకే అంటున్నారు. కాబట్టి కరీంనగర్లో కాషాయం జెండా ఎగరబోతుంది. మేయర్ సీట్లు కైవసం చేసుకోబోతున్నాం. కమలం పువ్వు గుర్తుకే మన ఓటు, కమలం పువ్వు గుర్తుకే.